హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE CREATIONS. ఈరోజు వీడియోలో మనం ఒక టేస్టీ లడ్డు రెసిపీని అయితే చూద్దామండి. మనకి దీపావళి రాబోతుంది కదా, మనకి మతాబులన్నీ కాల్చేసిన తర్వాత నోరు తీపి చేసుకోవడం అనేది మన సాంప్రదాయం. మరి మనం తొక్కుడు లడ్డు చేయాలన్నా, మోతిచూరు లడ్డు చేయాలన్నా, బూందీ లడ్డు చేయాలన్నా మనం పిండిని ఏదో ఒక రూపంలో డీప్ ఫ్రై చేయడం అనేది కంపల్సరీ. మరి అలా చేసేటప్పుడు చాలామందికి వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళైనా లేదా ఫ్యాట్ ప్రాబ్లం ఉండే వాళ్ళైనా ఇలా చేసిన లడ్డూని తినడానికి ఇష్టపడరు. మరి ఇప్పుడు నేను చూపించిన ఈ ప్రాసెస్లో అయితే మీరు అసలు ఎక్కడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే మీరు నెయ్యిని కూడా ఎక్కువగా వాడక్కర్లేదు. నూనెలో డీప్ ఫ్రై చేయక్కర్లేదు అంటే నెయ్యిని వాడాలని ఏం కాదండి. చాలా సింపుల్గా చాలా తక్కువ నెయ్యితో ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా మౌత్ మెల్టింగ్గా చాలా తక్కువ నెయ్యితో ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి ఈ లడ్డు రెసిపీ చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియో మరికొంతమందికి దగ్గర అయ్యేలా చేస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ లడ్డు రెసిపీని ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. తయారీ కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో జల్లించి పెట్టుకున్న 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. మీరు ఏ కప్పునైనా తీసుకోండి, కానీ అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకునేలా చూసుకోండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్తో 1 కప్పు వరకు శనగపిండి, అలాగే హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వ, అంటే మనం ఉప్మా రవ్వ చేసుకుంటాం కదా, ఆ ఉప్మా రవ్వని వేసేసుకుని ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడంత సాల్టు, అలాగే ఒక 2 స్పూన్ల వరకు కరిగించి పెట్టుకున్న నెయ్యిని వేసేసి ఇప్పుడు వీటంతటిని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీనికి మనకి నెయ్యి కూడా ఎక్కువగా పట్టదండి, చాలా కొద్దిగా మొత్తంతో మాత్రమే నెయ్యి పడుతుంది. అలాగే డీప్ ఫ్రై చేసే అవసరం అయితే అస్సలేమీ లేదు. ఇలా మొత్తం దీని అంతటికి పట్టించేసిన తర్వాత మనకి ఇలాగంటే జస్ట్ చూడండి, ఇలా వచ్చింది కదా, ఫామ్ అయింది కదా, ఇలా అంటే మొత్తం విడిపోతుంది. ఇలా మనకి ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ, ఒకేసారి ఎక్కువ పోయిద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొంచెం హార్డ్గా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి పిండి అయితే ఇలా హార్డ్గా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా హార్డ్గా మనకి పిండి రావాలి. అలాగే మనకి చేతికి కూడా అస్సలు అంటుకోదు. ఇప్పుడు దీన్ని ఇలా నీట్ చేసుకుంటూ మినిమం ఒక 3 to 5 minutes పాటు ఇలా నొక్కుతూ కలిపేసుకోండి. ఇలా నీట్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఇలా రెస్ట్ ఇచ్చేయండి. ఒక 5 మినిట్స్ అయింది కదా, ఇది మనకి చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఈ పిండి ముద్దని ఇలా చాపింగ్ బోర్డ్ మీద కానీ రొట్టెల పీట మీద కానీ పెట్టుకొని దీన్ని ఇప్పుడు పలుచగా మనం చపాతీలాగా ఒత్తేసుకుందాం.
దీనికి మనం పిండి కానీ ఆయిల్ కానీ ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు, ఈజీగానే మనకి స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, ఇది మనకి సరిపోయింది. ఇలా ఉంటే మనకి చాలు, ఈ థిక్నెస్ ఉంటే. ఇలా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా తవాని పెట్టుకునేది, అది వేడెక్కిన తర్వాత దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీని ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకుని మనం గ్రీజ్ చేసుకునే బ్రష్తో ఒకసారి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసాం కదా, ఇప్పుడు రెండు వైపులా దీన్ని తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని దీన్ని మనం రోస్ట్ చేసుకోవాలి. ఇది మనకి ఇలా బ్రేక్ అయిపోతూ ఉంటుంది, ఏం పర్వాలేదు, దీన్ని ఇలా రోస్ట్ చేసుకోండి. చూడండి, ఇది మనకి చక్కగా రోస్ట్ అయిపోయింది. మనకి ఇలా రావాలి, చూసారా? ఇలా మనకు వస్తేనే మనకి కరెక్ట్గా రోస్ట్ అయినట్టు. ఇలా రోస్ట్ అవడానికి మినిమం 7 to 10 minutes అయితే పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీని మీదే ఇది కూల్ అయ్యేంత వరకు ఇలా ఉంచేసుకోండి. ఇవి మనకి చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుందాం. చూడండి, మనకి ఇలా క్రిస్పీగా కట్ అయిపోయినట్టు మనకి ఇది రోస్ట్ అవ్వాలి. ఇలా రోస్ట్ చేసుకుంటే మనకి పచ్చివాసన ఏమీ లేకుండా లడ్డు టేస్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకుని ముక్కలంతటిని ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి వేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పల్స్ మోడ్లో పెట్టుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇది మనకి రెడీ అయిపోయింది. ఇలా రవ్వలా వస్తే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మెత్తగా మీకైతే పౌడర్ ఏమీ రాదు, ఇలాగే వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత దీంట్లో మీకు అందుబాటులో ఉండే డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేనైతే ఇక్కడ క్యాజు బాదం వేశాను. అయితే నేను ఎవ్రీ బైట్లో ఉంటే బాగుంటుందని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలంటే అచ్చంగా అలా వేసేసుకుని లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవి మనకి మంచి కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో 1 కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మనం ఇదే కప్పుతో 1 కప్పు వరకు శనగపిండి, అలాగే హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకున్నాం కదా, దానికోసం 1 కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక అరకప్పు వాటర్ని వేసుకుని పంచదారని ఇలా కలుపుతూ ఉడికించుకోండి. మనకు పాకం ఏమి రానవసరం లేదండి. మనం గులాబ్ జాముకి పాకం తీస్తాం కదా, జస్ట్ స్టిక్కీగా ఉండేటట్టు ఉంటే సరిపోతుంది. ఒకసారి పాకాన్ని చెక్ చేద్దాం.
చూడండి, ఇలా ఉంటే మనకి ఇలా బంక్లా ఉంది కదా, అంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంది, అంటే మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీంట్లో కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, అలాగే చిన్న పచ్చకర్పూరం ముక్కని ఇలా కొద్దిగా నలిపేసి వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇది ఇలా మనకి పలుచగా అయినట్టు కనిపిస్తుంది కదా, ఇలా కలుపుతూ ఉంటే ఇది దగ్గరగా వచ్చేస్తుంది మనకి. అలా చల్లారే కొద్దీ ఇది కొంచెం మనకి దగ్గరగా అవుతుంది. అలాగని దీన్ని ఇలా వదిలేయద్దు, ఇలా కలుపుతూ మనం దీన్ని ఇలా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, కలుపుతూ ఉంటే ఇది మనకి చక్కగా దగ్గరకు వచ్చేసింది. కానీ లడ్డు చుట్టుకోవడానికి ఇంకా కొంచెం వేడిగా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు మరొకసారి కలిపేసుకోవాలి. ఇది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో లడ్డూలు చుట్టేసుకుందాం. చాలా త్వరగా అయిపోతాయండి ఇవి మనకి. అంతే, ఇలా మొత్తం అన్నిటినీ చుట్టేసుకోవడమే. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుంటే మౌత్ మెల్టింగ్ లడ్డు మనకి రెడీ అయిపోయింది. దీన్ని తయారు చేసుకోవడం కోసం మనం ఎక్కువగా నెయ్యిని అలాగే ఆయిల్లో అస్సలు డీప్ ఫ్రై అయితే చేయలేదు. చాలా ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని పిల్లలైనా పెద్దలైనా ఎలాంటి వాళ్ళైనా ఎంజాయ్ చేస్తూ చక్కగా తినచ్చు. మరి ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఈ లడ్డు మనకి రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం NADE CREATIONSని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.